విశాఖ ఏజెన్సీ పర్యాటక ప్రాంతాల్లో ఈ వారాంతం సందడి పెరిగింది. వీకెండ్ మరియు వరుస హాలిడే దినాలతో పర్యాటకుల ప్రస్థానం మరింత పెరిగింది. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలు టూరిస్టులతో కిక్కిరిసిపోతున్నాయి. ముఖ్యంగా శిలాప్రాస్తం, అరకు వ్యాలీ, బొబ్బిలి తదితర ప్రాంతాల్లో భారీ సంఖ్యలో సందర్శకులు తరలివచ్చారు. స్థానిక వ్యాపారాలు, హోటళ్లు, రెస్టారెంట్లు పూర్తిగా బిజీగా మారాయి. ఈ ప్రగతి పర్యాటక రంగంలో విశాఖను మరో స్థాయికి తీసుకువెళ్లే అవకాశం కల్పిస్తోంది.